ప్రజలందరూ పత్రాలు సేవ్ చేసుకోండి, స్థలాలకి పొలాలకి ఫెన్సింగ్ వేసేసుకోండి అని చెప్పాడు. వేద్దాం. ఇప్పుడు నేను తెచ్చిన సబ్జెక్ట్ కూడా ఫెన్సింగ్ వేసి ఇరిగేషన్ అధికారులకి, ఎంఆర్ఓ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్, ప్రభుత్వాలకు సంబంధించినటువంటి భూములన్నిటికీ కూడా ఫెన్సింగ్ వేద్దాం. కమల్ హాసన్, నువ్వు తెలుగుదేశం పార్టీలోకి పోయినప్పుడు వైఎస్ఆర్ పార్టీకి రాజీనామా చేసి వెళ్ళావా కమల్ హాసన్? వెళ్ళావా వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేసి? మా పార్టీలో నువ్వు గెలిచి నువ్వెవరికి పోయి ఓటేసావు కమల్ హాసన్? కమల్ హాసన్, ఎందుకు నువ్వు అసలే సగం చచ్చిపోయి ఉన్నావు ఈ మధ్య పూర్తిగా, ఎందుకు విజయసాయిరెడ్డి గారిని గోక్కుంటావు? విజయసాయిరెడ్డి గారు కరోనా టైంలో కూడా ఈ రాష్ట్రాన్ని కాపాడి, నెల్లూరు జిల్లాలోనే విజయసాయిరెడ్డి గారు ఎవరో తెలీదా? ఈ ఆంధ్రప్రదేశ్లో మీరే అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారి తరువాత నంబర్ 2 విజయసాయిరెడ్డి గారని. ఈ రాష్ట్ర ప్రజలకే కాదు, ఈ దేశ ప్రజలకి కూడా విజయసాయి రెడ్డి గారు అంటే ఎవరో తెలుసు. ఈ రాష్ట్రంలో కరోనా వచ్చిన టైంలో ఈ రాష్ట్ర ప్రజలందరినీ కూడా కంటికి రెప్పలాగా కాపాడుకొని ఈ భారతదేశంలో ఉన్నటువంటి అనేక రాష్ట్రాల్లో ఆ రాష్ట్ర ప్రతినిధుల చేత నంబర్ 2గా ఉన్నటువంటి విజయసాయి రెడ్డి గారు మన్ననలు పొందిన విషయాన్ని నీకు గుర్తు చేయాల్సిన అవసరం లేదు కమల్ హాసన్. వికారపు వెంకటరమణారెడ్డి, మా విజయసాయి రెడ్డి గారి గురించి ఏం మాట్లాడతావు? మీ నాన్న బుద్ధి లేక విఆర్సీలో ఇతనికి సీట్ ఇవ్వకపోతే ఇతను చదువుకొని ఉండేవాడు కదా అని మాట్లాడతావా? ఇతను దొంగ విజయసాయిరెడ్డి గారు అని మాట్లాడతావా? నీ కుటుంబంలో దొంగలు ఉన్నారని చెప్పి నువ్వే చెప్పినటువంటి వ్యక్తివి విజయసాయిరెడ్డి గారు దొంగ. ఉన్నత విద్యావంతుడిగా ఈ రాష్ట్రంలోనే ఒక మంచి మేధావిగా ఒక పార్టీని నడుపుతూ జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి పేదల పక్షాన, బలహీనుల పక్షాన నిలబడుతూ ఈ రాష్ట్ర ప్రజలకి ఏం చేయాలి, ఎలాంటి సంక్షేమ పథకాల్ని ఈ రాష్ట్ర ప్రజలకు అందించాలి అని నిరంతరం పనిచేస్తున్న విజయసాయి రెడ్డి గారిని దొంగ అంటావా? కనుపర్తిపాడు భూముల విషయంలో ఇరిగేషన్ భూములని కాలవ భూములని ఆక్రమించుకున్నారని 2012లో నువ్వు ఆ రోజు వైసీపీ పార్టీ నాయకుడిగా ఆనం వెంకటరమణారెడ్డి నీకే చెప్తున్నా, వింటున్నావు కదా, నువ్వే ఆ రోజు వైసీపీ పార్టీ నాయకుడిగా మీ బాబాయిలిద్దరూ ఆ రోజు రూరల్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి, ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నటువంటి మీ బాబాయిలు దొంగలు దొంగలు అని చెప్పి నువ్వు రచ్చ చేసిన విషయం ఆనాటి పత్రికల్లో, దినపత్రికల్లో వచ్చిన విషయం కాదంటావా వెంకటరమణారెడ్డి? ఈ ఫెన్సింగు, ఈ ప్రాపర్టీ ఈరోజు మీ దగ్గరే ఉందా చెప్పాలి అధికారులారా. ఈ ప్రాపర్టీ ఆ రోజు కలెక్టర్ శ్రీధర్ గారు ఇది గవర్నమెంట్ ప్రాపర్టీ అని చెప్పి ఒక బోర్డును కూడా అందులో పెట్టి వెళ్ళారు. ఈ ప్రాపర్టీ ఇప్పటికీ కూడా ఇరిగేషన్ శాఖ చేతిలోనే ఉందా? ప్రజలకు తెలియచేయండి. వెంకటరమణారెడ్డి గారు నోరుంది కదా అని చెప్పేసి ఏదంటే అది మాట్లాడితే ఇక్కడ ఎవరు చూస్తూ ఉండరని చెప్పి కూడా నీకు తెలియపరుస్తూ ఉన్నా. విజయసాయి రెడ్డి గారిని మీరు కదిలిస్తే, మేము సేకరిస్తేనే ఎంత పెద్ద చిట్టా దొరికింది. మేము నాయకులుగా మీ గురించి నిన్న ఈరోజు ఆలోచిస్తేనే ఇంత పెద్ద చిట్టా సంపాదించాం. విజయసాయి రెడ్డి సింహం, సింహాన్ని దూరం నుంచి చూడాలనుకోండి, జూలు పట్టి ఆడుకోవాలని చూస్తే మీకు బాగా తెలుసు, ఇక్కడి నుంచే పోయిన వాళ్ళు కదా మీరు. మర్యాదగా ఎవరి పనులు వాళ్ళు చేసుకోండి, సరేనా? జాగ్రత్తలు, ఎవరి జాగ్రత్తల్లో వాళ్ళు ఉండండి. అధికారులందరికీ కూడా నేను పూర్తి స్థాయిలో సమగ్ర విచారణ జరిపించాలని చెప్పి నేను విన్నవించుకుంటూ ఉన్నాను. కాబట్టి విజయసాయిరెడ్డి గారు ఈ నెల్లూరు నగరంలో ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి ఘన విజయాన్ని సాధించబోతూ ఉన్నారు. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి అన్ని స్థానాలు కూడా వైసీపీ పార్టీ కైవసం చేసుకుంటూ ఉంది. మరొకసారి 2024లో జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి ముఖ్యమంత్రి కాబోతూ ఉన్నారు. Why not 175 అన్న దిశగా మా పార్టీ ముందుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఉన్నాను.